పనిచేస్తుంది.
సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేట వ్యవసాయ మార్కెట్ ఆఫీస్ ముందు జిలుగు విత్తనాల కోసం బారులు తీరిన రైతులు. ఉదయం నుండి కార్యాలయం ఎదుట రైతుల పడిగాపులు. క్యూ లైన్లో నిలబడలేక లైన్లో పట్టా పాసు పుస్తకాలు పెట్టిన రైతులు. అధికారుల పనితీరుపై అన్నదాతల ఆగ్రహం.
వెనకటి కాలం వచ్చింది రైతులకు అని చెప్పి మళ్ళీ గట్టిగా రైతు.
మూడు కలిపితేనే.
పొద్దున 5 గంటలకు వచ్చినాము. ఇప్పటి వరకు ఏవి చిలుకులు ఏవి లేవు. సీరియల్ పెట్టుకుని ఉన్నాము. ఆకలి అవుతుంది, తినడానికి ఏం లేదు. ఇక్కడ పాస్బుక్ లైన్లో పెట్టినాము. సీరియల్ పొద్దున 5 గంటలకు వచ్చి మార్నింగ్ తిప్పలు తీసుకోవాలి, పిలుస్తామంటారు. పొలంలో చల్లడానికి చిలుకలు లబ్ధి కోసం పొద్దున లోపల తీసుకుపోయారు, ఇంకా పిలుస్తలేరు అని బయట కూర్చొని టిఫిన్ అనేది పొద్దున.
తిండి లేదు ఏమి. లోపల తీసుకుపోయారు కానీ ఇంకా పిలుస్తలేరు. మాకు చాలా మంది కొండపోయారు కట్టలు.
ఎనీ.
లైన్లో పెట్టినాం పొద్దున్నే, అవన్నీ తీసుకుపోయారు లోపల. 8కి వచ్చినాం, 8. ఇంకా పొద్దున్నే వచ్చిన వాళ్ళు 5 గంటల నుంచి రంట. చాలా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.